నా పేరు నందిని విష్ణుప్రియ. నిమ్మల రామానాయుడు గారు నిర్వహించినటువంటి DSC ఉచిత శిక్షణా కార్యక్రమంలో శిక్షణ పొందాను. నాకు DSCలో SA ఇంగ్లీష్లో 24th rank వచ్చింది. నాకు ఇంత క్రెడిట్ రావడానికి కారణం రామానాయుడు గారి కోచింగ్ వల్లే అని నేను చెప్పగలుగుతున్నాను. అన్ని దానముల కంటే అన్నదానం గొప్ప, అన్నదానము కంటే గొప్పది విద్యాదానం అంటారు. రామానాయుడు గారు అన్నదానము చేశారు, విద్యాదానము చేశారని చెప్పాలి. అసలు ఒక మినిస్టర్ స్థాయిలో ఉండి ఇవన్నీ నిర్వహించవలసిన అవసరం అయితే అతనికి అసలు లేదు. ఒక తండ్రి అనే చెప్పాలి. 800 మందికి అతను తండ్రి పాత్రే పోషించారు. ఎందుకంటే తండ్రి పెళ్లి చేసేసి అత్తారింటికి పంపించేసి చేతులైతే దులుపుకోడు కదా. అలాగే మాకు ఏదో చదువు చెప్పేస్తే సరిపోతుందని అతను అనుకోలేదు. అసలు భోజనం పెట్టాలి, ఆ భోజనం పోషకాహారం ఉండాలి. ఓకే, భోజనము ఇదే కాదు ఇంకా చేయాలని చెప్పి పిల్లలకి బయటకు వెళ్ళి అప్లై చేసుకుంటే ఆన్లైన్లో అప్లికేషన్లు పెడితే టైం అయిపోతుందని చెప్పి BRMV స్కూల్లోనే సెటప్ చేయించి మాకు అప్లికేషన్లు పెట్టించారు. అంత శ్రద్ధ తీసుకున్నారు. ఏమో వీళ్ళ దగ్గర చదువుకోవడానికి మెటీరియల్ ఉందో లేదో అని చెప్పి మళ్ళీ మాకు ఉచితంగా స్టడీ మెటీరియల్ ప్రొవైడ్ చేశారు. అయ్యో ఇది సెలెక్ట్ అయిపోయారు ఇంకా నాకు సంబంధం లేదని కూడా అనుకోలేదు. ప్రతి ఎలిజిబుల్ క్యాండిడేట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదని చెప్పి మళ్ళీ MRO గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే MRO గారితో సహా ప్రతి ఎలిజిబుల్ క్యాండిడేట్కి 1 మినిట్ వేస్ట్ కాకుండా ప్రతి సర్టిఫికెట్ మాకు టైంకి అందేలాగా చేశారు రామానాయుడు గారు. అంత శ్రద్ధ, తండ్రి లాగా ఏంటి తండ్రి అనే చెప్పాలి. ఆ 800 పిల్లలకి ఒక 40+ స్టూడెంట్స్కి ఇంత ఘన విజయం ఇదంతా రామానాయుడు గారి వల్లే. Thank you Ramanaidu sir. We are really grateful for you for our life long. You are blessing for this constituency. Thank you so much sir.
800 మందికే కాదు, ఈ పాలకొల్లు నియోజకవర్గం మొత్తానికి కూడా ఆయన తండ్రి. అదే నేను రామరాజ్యం ఎలా ఉందో చూడలేదు కానీ రామానాయుడు గారు వచ్చాక అలాంటి దాన్ని చూస్తున్నాం మేము.
ధర్మారావు ఫౌండేషన్ ద్వారా రామానాయుడు గారు కోచింగ్ ఇవ్వడం వల్లే మా ఆవిడకి జాబ్ వచ్చింది. Thank you sir, thank you very much.
మా చెల్లి 5 months బేబీని వదిలేసి కోచింగ్ సెంటర్లో ఎలా చేయగలిగింది అని అనేసి అని అనుకున్నాను. అంత ఎఫెక్షన్, అంత ప్యాషనెట్ టీచింగ్ ఉంటే ఖచ్చితంగా సాధించగలిగింది. ఇంట్లో పేరెంట్స్ సపోర్ట్, వాళ్ళ హస్బెండ్ సపోర్ట్, వాళ్ళ బేబీ సపోర్ట్ కూడా ఉండింది. దీనికి తోడు సార్ సపోర్ట్ కూడా ఉండడం వల్ల ఏదో సాధించగలిగింది. చాలా ఇయర్స్ కష్టపడిందండి మా చెల్లి. She deserve all this.